హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇక్కడ ప్రజెంట్గా అయితే ఇక్కడ వాళ్ళు ఈ చేనుకి కమ్మర్ సీడ్కి అయితే ఇక్కడ ప్రజెంట్గా వాళ్ళైతే స్ప్రే అయితే కొడుతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు దీనికి దేనికి సంబంధించిన మందులు కొడుతున్నారు, దానివల్ల ఏంటి ఉపయోగము, దానివల్ల ఏమేమి చనిపోతాయి చేనులో, వాళ్ళు దాన్ని ఎక్కడ తీసుకొచ్చినారు మందులు అన్న దాని గురించి మనం వాళ్ళని అడిగి అయితే ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మందులు వాడుతున్నారు కదా, అవి దేనికి దేనికి పనిచేస్తాయి, దీంట్లో ఏమేమి చనిపోతాయి, వాళ్ళు చెట్లు పెరగడానికి కొడుతున్నారా లేకపోతే పురుగు వాటి ఏమన్నా ఎర్ర పురుగు పచ్చ పురుగు వాటికి కూడా ఏమైనా మందులు కొడుతున్నారా అనే దాని గురించి మనం ఇక్కడ అడిగి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఇప్పుడు విజువల్స్, ఈ విధంగా అయితే స్ప్రే చేస్తున్నాడు ఫ్రెండ్స్ వాళ్ళు. మనం మరిన్ని విషయాలు ఇక్కడ స్వయంగా రైతును అడిగి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వాళ్ళు ఇవి ఎన్ని రోజులు అయింది పంట వేసి అనే దాని గురించి మనం అడిగి వాళ్ళని తెలుసుకుందాము.
మీ పేరు?
లింగన్న సార్. లింగన్న లింగన్న సార్.
దేవుడు.
గుడ్డు సంపురం.
ఈ సంవత్సరం ఏ పంటలు వేసినారు?
పత్తి వేసినాం సార్.
పత్తి ఒకటే వేసినారా?
మిరప కూడా వేసినాం. అవు.
మొత్తం ఎన్ని ఎకరాలు?
కౌలు గుత్త చేసుకున్న భూమి ఇది 5 ఎకరాలు చేసుకున్నాం కదా.
ఇప్పుడు ఇది ప్రజెంట్
కౌలు చేను, కౌలు చేను.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసినారు కౌలు చేను?
5 ఎకరాలు వేసుకున్నాం.
5 ఎకరాలు.
రెండు నాకు 1 ఎకరం ఉంది సార్.
ఎకరాలో ఏం వేసినారు పంట?
ఇది పత్తి వేసినాం.
పత్తి వేసినారు.
ఇది నీళ్ళ కాడ 5 ఎకరాలు గుత్త చేసుకున్నాం.
ఇది
ఏటి నీళ్ళు, ఏటి నీళ్ళు సార్.
ఏ నీళ్ళు పైప్
పైప్ లైన్ వేసినారు. ఎకరా 26,000 గుత్త.
ఎకరా 26,000.
అవును సార్.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు కౌలు ఇది?
8 ఏళ్ళు అవుతుంది సార్.
8 సంవత్సరాలు కౌలు
చేస్తున్నాం.
5 ఎకరాలు మీరే
నాన్న 5 ఎకరాలు వేసుకున్నాం.
ఎంత పెట్టుబడి పెడుతున్నారు? ఎకరాకి వచ్చేసి మీరు?
1,00,000 రూపాయలు పైన అవుతుంది సార్. 1,20,000 అట్లా అవుతాయి.
ఇప్పుడు మీరు స్ప్రే చేస్తున్నారు కదా, అవి ఏ మందులు వేస్తున్నారు ఇప్పుడు?
అవును సార్. అక్కడ పుణ్య మందులు తెచ్చుకున్నాం సార్.
దేనికి పనిచేస్తున్నాయి ఇప్పుడు స్ప్రే చేస్తున్నారు
ఇది పచ్చదోమ, తెల్లదోమకి, చెట్టు పెరుగుదలకి పనిచేస్తుంది సార్.
దానికి
అవును సార్, అవును అవును.
ఎన్ని నెలలు అయింది ఇప్పుడు పంట వేసి?
ఇది వేసా 5 నెలలు అవుతుంది సార్.
5 నెలలు అయింది. మరి చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి? పూతలు ఎట్లా వస్తున్నాయి?
చెట్టుకి 40, 30 ఉన్న చెట్టుకి 50 కూడా ఉండవు సార్.
పూతలు మంచిగా వస్తున్నాయా?
బాగా వస్తుంది సార్.
వాటన్నిటికీ మీరు పూత రావడానికి
అన్నిట్లకి రానికనే కొట్టుకుంటున్నాం.
మందులు అయితే ఇంకా ఎన్ని రోజులకు వస్తుంది పంట ఇది?
కొడుతూనే ఉన్నాం సార్. ఇంకా ఇప్పటికేం చేతికి వచ్చింది సార్. ఇది మళ్ళీ పత్తి బలిగి మన ఇంటికి వస్తే మనకి లెక్క.
మొత్తం ఎన్ని నెలలకు అయిపోతుంది మొత్తం పంట ఇది?
ఇది 6 నెలలకు అయిపోతుంది సార్.
6 నెలలకు అయిపోతుంది.
6 నెలలు, 6-7 నెలల కల్లా అయిపోతుంది.
ఏది అదే కమర్షియల్ ఇది?
Commercial sir.
ఎక్కడ తెచ్చారు విత్తనాలు ఇవి?
ఇవి విత్తనాలు ఎమ్మగనూరులో తెచ్చుకునేది సార్.
ఈ మందులు ఎక్కడ తెచ్చారు?
ఈ మందులు పుణ్యస్వామి మందులు అయితే ఆ ఎమ్మనూరులో షాప్ పెట్టినారు, ఆడ తీసుకున్నాం.
ఒక ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు మీరు అక్కడ మందులు?
4 సంవత్సరాలు అయింది సార్.
విత్తనాలు కూడా
విత్తనాలు కూడా అక్కడే సార్. 4 ఏళ్ళు అవుతుంది ఎమ్మగనూరులో వాడుతున్నాం, అక్కడే వాడుతున్నాం సార్.
ప్రతి ఒక్కటి అక్కడే వాడుతున్నారు. ఇక్కడ మీకు దగ్గరకు తెచ్చి తీసుకోరా?
లేదు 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 సార్.
మీకు మంచి క్వాలిటీ మందులు, మంచి
మనకి నమ్మకమైన మందులు తీసుకొచ్చుకుంటాం, నమ్మకమైన విత్తనాలు తెచ్చుకుంటాం, వేసుకుంటున్నాం.
మీరు కొట్టిన ప్రతి మందు పనిచేస్తుంది చేనుకి.
పని చేస్తుంది, పని చేస్తుంది.
చేను మంచి నీట్గా ఉంది, ఇప్పుడు ఎలాంటి రోగాలు లేకుండా.
బాగుంటుంది, బాగుంటుంది సార్.
ఎక్కడికి మీరు ఎంత పెట్టుబడి పెడతారు దీనికి?
దీనికి మామూలుగా అయితే 1,00,000 రూపాయలు అవుతుంది సార్. పత్తి తీయనిక, ఈ స్పేర్ చేయనిక, బుడం మందులకి, గడాలకి, కలపలకి అన్ని లెక్క వేసుకుంటే ఒక 1,00,000 రూపాయలు అట్లా వస్తుంది.
ఏమైనా
ఏటో చెప్పలేము సార్. లాస్ట్లో తెలిస్తే ఈ కాయ మురిగినట్టు వస్తే తెలుస్తుంది.
దానివల్ల మీకు
పోయిన సంవత్సరం బాగా వచ్చింది సార్.
మీకు సరిపోయింది, మంచి లాభాలే వచ్చినాయి అయితే.
పోయిన సంవత్సరం సార్. ఇప్పటికేమి బాగుంది సార్, ఇప్పటికేం పర్లేదు. రెండో పంట ఫస్ట్ పెరిగేసి మళ్ళీ వేసుకున్నాం సార్. తెగులు వచ్చింది, ఎర్ర తెగులు వచ్చింటే కింద చెడిపేసి మళ్ళీ వేసుకున్నాం. మళ్ళీ అదే రకం వేసుకున్నాం. ఇక ఎట్ట ఉంటే మార్కెట్ రేటు ఇంక ఎట్ట ఉంటే అట్ట సార్. ఆ రోజు మనకు వచ్చినాడు లెక్క.
మార్కెట్ ధర
అంతే సార్. పోయిన సంవత్సరం 10,000 ఉండే సార్, అప్పుడు అమ్ముకుంటుంది.
ఎకరికి
ఎకరకి 13 క్వింటాలు అట్ట వచ్చింది. ఈసారి ఆడ వస్తుందో ఏమొస్తుంది సార్, మళ్ళీ లేదు, తక్కువ రావచ్చు ఎక్కువ రావచ్చు.
తక్కువ రావచ్చు, ఎక్కువ రావచ్చు.